We want justice. We want justice. We want justice. We want justice. న్యాయవాదుల ఐక్యత.
దాడి చేసిన పోలీసులు వెంటనే, న్యాయవాదులపై దాడి చేసిన పోలీసులు వెంటనే. We want justice. We want justice. We want justice. పరిరక్షణ చట్టాన్ని వెంటనే తేవాలి. న్యాయవాదుల పరిరక్షణ చట్టాన్ని వెంటనే. We want justice. We want justice. Suspend చేయాలి. న్యాయవాదులపై దాడి చేసిన పోలీసులు వెంటనే సస్పెండ్ చేయాలి. న్యాయవాదులపై దాడి చేసిన పోలీసులు వెంటనే. న్యాయవాదులపై దాడులు చేయడమా? న్యాయవాదులపై దాడులు చేయడమా? న్యాయవాదులపై దాడులు చేయడమా?
నేడు బోధన్ కోర్టు న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి హైదరాబాద్లోని అడ్వకేట్ సంతోష్పై జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా దానికి నిరసనగా నేడు బోధన్ కోర్టు, అదేవిధంగా జిల్లా కోర్టుల్లో కూడా న్యాయవాదులు ఒకరోజు దీనికి నిరసనగా కోర్టు వర్కును బహిష్కరించడం జరిగింది. కాబట్టి సామాన్య ప్రజానీకానికి అందరూ కూడా చేసే విజ్ఞప్తి ఏంటంటే, మిత్రులారా, ఇటీవల కాలంలో న్యాయవాదులపై అనేక మంది పోలీస్ వ్యవస్థ కానీ, ఇతరత్ర ప్రైవేటు వ్యక్తులు కానీ, లేక గూండాలు, రౌడీలు కూడా అరాచకం చలాయిస్తూ ఈ విధంగా చేస్తున్నట్టు సందర్భంలో న్యాయవాదులు రక్షణ లేకుండా పోయింది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఏదైతే దీర్ఘకాలికంగా ఉన్నటువంటి డిమాండ్ న్యాయవాదుల పరిరక్షణ చట్టం తేవాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, న్యాయవాదులకు సంబంధించిన విషయాల్లో ప్రజానీకం, ప్రజాప్రతినిధులు కూడా ఎలాంటి చర్చలు లేకుండా ఇటీవల క్రిమినల్ చట్టాలు కానీ, ఐపీసీ, సిఆర్పిసి, ఎవిడెన్స్ యాక్ట్ను కూడా పార్లమెంట్లో సవరణ చేసి చట్టం తీసుకొచ్చినప్పుడు కేవలం ప్రజాప్రతినిధులు 40% మాత్రమే హాజరై మిగతా వాళ్ళు స్తబ్దతగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇది ప్రజానీకం మొత్తం మీద రుద్దటం అనేది అనాగరిక చర్యగా మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఏదైనా న్యాయవాదులకు సంబంధించినటువంటి విషయాలు ముందుకు వచ్చినప్పుడు విస్తృత చర్చల ద్వారా చేపట్టాలని చెప్పి, న్యాయవాదులకి అన్యాయం జరిగే ఏ కార్యక్రమాన్ని కూడా మేము సహించమని చెప్పి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెలియజేస్తున్నాము. ఈ విషయంలో సంతోష్పై దౌర్జన్యం చేసినటువంటి సంబంధిత వ్యక్తులు ఎవరైనా కానీ, పోలీసులు కానీ, ఇతరత్ర ఏజెంట్లు కానీ వారి మీద తక్షణం చర్య తీసుకోవాలి, వాళ్ళని సస్పెండ్ చేయాలి. ఆ కుటుంబానికి, న్యాయవాద కుటుంబానికి కూడా న్యాయం చేయాలని చెప్పి మేమంతా ముక్తకంఠంతో కోరుతున్నాం.
నిన్న జరిగిన ఘటన ఏంటంటే, కూకట్పల్లి కోర్టు సంబంధించిన న్యాయవాది సంతోష్పై ఒక ఇష్యూలో అనవసరంగా ఆయనపై దాడి చేసి తీసుకెళ్లి కొట్టడం జరిగింది. అది ఇలా రాష్ట్రంలో అనేక చోట్ల జరుగుతూనే ఉంది. ఒక లిక్కర్ బెల్ట్ షాప్ సంబంధించిన విషయంలో ఈయన కూడా సంబంధం ఉందని చెప్పేసి తీసుకెళ్లి ఆయన మీద లాక్కెళ్ళడము ఇది ఒక న్యాయవాదిని తెలిసి కూడా చేయడము తప్పు. కాబట్టి న్యాయవాదుల మీద అంటే ఇక్కడని కాదు, మొన్న జనగాంలో జరిగింది, కొత్తగూడెంలో జరిగింది, మొన్న కామారెడ్డిలో జరిగింది. అంటే ఇలా అనేక చోట్ల న్యాయవాదులపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇటు పోలీసులు కానివ్వండి లేదా ప్రైవేట్ వ్యక్తులు కానివ్వండి, ఏదో రకంగా న్యాయవాదులపై దాడులు చేస్తూ ఉన్నారు. ఇది చట్ట విరుద్ధము. న్యాయవాదులపై దాడి జరిగినప్పుడు పోలీసులు కూడా ఆ ప్రైవేట్ వ్యక్తులకు మద్దతు చేయడము, లేకుంటే పోలీసులే డైరెక్ట్గా దాడులు చేయడము, కొట్టడము, ఇలాంటి ఘటనలు అనేకం జరుగుతున్నాయి. మొన్న జనగాంలో చూసాం, వీడియోస్ ఎంత వైరల్ అయినాయో. ఒక న్యాయవాది భార్యాభర్తలు పోలీస్ స్టేషన్ వెళ్తే వాళ్ళతో అసభ్యంగా ప్రవర్తించి కొట్టడం కూడా జరిగింది. అంటే ఇట పోలీసులే చట్టాన్ని రక్షించాల్సింది పోయి ఈ న్యాయవాదులు ఏదైతే చట్టాన్ని కోసం పనిచేస్తూ ఉన్నారో, ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నారో, వాళ్ళ క్లయింట్ల కోసం పనిచేస్తున్నారో వాళ్ళ మీదనే పోలీసులు అమానుషంగా దాడులు చేసి కొట్టడం అనేది ఇది అన్యాయము. కాబట్టి ఏ పోలీసులు అయితే అలా దాడులు చేస్తారో న్యాయవాదుల మీద వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలి, వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. ఇది అడ్వకేట్స్కి ప్రత్యేకించి ఒక ప్రొటెక్షన్ యాక్ట్ అని కావాలని చెప్పేసి అడ్వకేట్స్ న్యాయవాదులంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా అడుగుతూ ఉన్నారు. కానీ ఇవాళ పార్లమెంటు సభ్యులు కానీ లేకుంటే అసెంబ్లీ సభ్యులు కానీ ఎక్కడ కూడా దీని గురించి మాట ఎత్తడం లేదు. అడ్వకేట్స్కి రక్షణ కోసము ఒక చట్టం అవసరం ఉంది. ఆ చట్టం కోసం న్యాయవాదులు గత అనేక సంవత్సరాల నుంచి పోరాడుతున్నా కూడా అది ఫలించడం లేదు. కాబట్టి ఇలాంటి దాడులు ఖండిస్తూ ఈ దాడులని కేవలం ఒక ప్రొటెక్షన్ యాక్ట్ ద్వారానే దీన్ని కాపాడుకోగలము. కాబట్టి న్యాయ వ్యవస్థని కాపాడుకోవాల్సిన అవసరము ఉంది, న్యాయవాదులను కాపాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎవరైతే చట్టంలో పనిచేస్తూ పోలీసు వాళ్ళు ఏదైతే దాడులు చేస్తున్నారో అది పూర్తిగా బోధన్ బార్ అసోసియేషన్ పూర్తిగా ఖండిస్తుంది. ఈ సందర్భంగా బోధన్ న్యాయవాదులందరూ కూడా విధులను బహిష్కరిస్తూ తన పూర్తి నిరసనను తెలియపరుస్తున్నారు. అట్లాగే నిజామాబాద్ స్టేట్ వ్యాపితంగా కూడా న్యాయవాదులు నిరసన తెలుపుతున్నారు, వాళ్ళ విధులని బహిష్కరించినారు. ఇదే సందర్భంగా మా ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ కూడా దీన్ని పూర్తి మద్దతు తెలియపరుస్తుంది. కాబట్టి దీన్ని ప్రజలు కూడా గమనించి పూర్తి నిరసన తెలుపుతూ మాతో రావాలని చెప్పేసి ఈ దాడిని పూర్తిగా ఖండించాలని చెప్పేసి కోరుతున్నారు.